44 ఏళ్ల కెరీర్లో నటుడుగా 7 ఫిలింఫేర్ అవార్డులు, 3 నందులు అందుకున్న మెగాస్టార్ని 2006లో పద్మభూషణ్ వరించింది. అసలు పేరు శివశంకర్ వరప్రసాదే అయినా చిరంజీవిగానే తెరకి, మెగాస్టార్గా అభిమానుల హృదయానికి దగ్గరయ్యాడు.
కోలీవుడ్ లెజెండ్ కె బాలచందర్ ఓ సందర్భంలో కమల్ హాసన్, రజనీకాంత్ని కలిపితే చిరంజీవి అన్నాడు. కమల్ హాసన్లా నవరసాలు పలికించే ప్రతిభ, రజనీకాంత్ లాగా తన స్టైల్తో మెస్మరైజ్ చేసే నైపుణ్యం, ఇలా రెండూ చేయగల అరుదైన నటుడని బాలచందర్ అన్నాడంటే చిరంజీవి గొప్పతనం అర్థమవుతోంది. రౌడీ అల్లుడు నుంచి ముగ్గురు మొనగాళ్ల వరకు, హిట్లర్ నుంచి చూడాలని ఉంది వరకు ఏం చేసినా అన్ని ట్రెండ్ సెట్టర్సే. ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్, ఇలా ఏం చేసినా టాలీవుడ్ షేక్ అయింది. డజన్ల కొద్దీ నటులతో బాలీవుడ్లో Raj Kapoor family trend set చేస్తే, టాలీవుడ్లో అలాంటి హిస్టరీ క్రియేట్ చేసిన మెగా ఫ్యామిలీకి మొదటి మార్గదర్శి మెగాస్టారే. చిరు తర్వాత నాగబాబు, పవన్ కళ్యాణ్, ఆ తర్వాత అల్లు అర్జున్, రామ్ చరణ్, సాయి తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, అల్లు శిరీష్, నిహారిక, ఇలా మెగా క్రికెట్ టీమే తయారైంది. అఖీరా ఆన్ the way అంటున్నారు. తన తమ్ముళ్ళు, కొడుకులు, మేనల్లుళ్లే కాదు, ఏ రక్త సంబంధం లేని రవితేజ, శ్రీకాంత్, ఇలా చూస్తే ఈ తరం విజయ్ దేవరకొండ వరకు అందరినీ తన వాళ్లలా ప్రోత్సహించాడు. అందుకే అందరి వాడయ్యారు మెగాస్టార్. అంతేకాదు, బ్లడ్ బ్యాంక్ని పెట్టినా, కరోనా కష్టకాలంలో అంబులెన్సులు నడిపినా, ఏం చేసినా తనకి ఎంతో ఇచ్చిన తెలుగు జాతికి తిరిగి ఏదో చెయ్యాలన్న తపన మెగాస్టార్ది. ఇండస్ట్రీకి పెద్దగా ఉండటం ఇష్టం లేదన్నా కానీ సినీ పరిశ్రమకు ఏ ఇబ్బందొచ్చినా తనే పెద్ద దిక్కుగా ముందుండి నడిపాడు. మెగా మార్గదర్శిగా ముందుకు నడిపిస్తున్నాడు.
ఇది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకున్నా మెగాస్టార్ గా ఎదిగి చరిత్ర సృష్టించిన అందరి జీవి చిరంజీవి ప్రస్థానం. ఇది తెలుగు వెలుగుల్ని ప్రపంచవ్యాప్తం చేసిన megastar real story, real story.